హైడ్రా భారతదేశంలోనే మన హైదరాబాద్ అంటే తెలంగాణ రాష్ట్రం అంటే ప్రపంచం అంతా మోగిపోయింది అధ్యక్ష ఐటీ రంగంలో కానీ ప్రతి ఒక్క డెవలప్మెంట్లో కానీ ప్రతి దాంట్లో కూడా హైదరాబాద్ వచ్చినాక ఒక్కసారి హైడ్రా ఏం పెద్ద తప్పు పని చేయలే కానీ హైడ్రా వచ్చినాక ఒక భయాందోళన తోటి మొత్తం కుప్పగూలిపోయింది అధ్యక్ష హైదరాబాద్ సిటీ దిష్టి తగిపోయింది అధ్యక్ష అనుకో ఎందుకంటే నాకు పెద్ద ల్యాండ్ బ్యాంక్ ఉంది నాకు పెద్ద ఉన్నాయి నాకేం నష్టం లేదు నేనేం ఎఫ్టీఎను బర్జోన్ లో లేను నేను జనరల్గా గా చెప్తున్నా అభివృద్ధి అమెజాన్ గూగుల్ ఫేస్బుక్ యాపిల్ లాంటి కంపెనీలు అమెరికా తర్వాత ఇక్కడ మన హైదరాబాద్ తెచ్చిండు మన కేటీఆర్ అధ్యక్ష హెడ్ సీనియర్ ఉండే అధ్యక్ష ఐటీలా మనం మనం కర్ణాటక బెంగళూరు పిలిచిన అధ్యక్ష ఇక్కడ తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు ఐటీ ఉద్యోగాలు పెద్ద పెద్ద ప్రపంచం అంతా కూడా హైదరాబాద్ హైదరాబాద్ తీసుకొచ్చి పెద్ద వాళ్ళకు గుగుల్ పట్టిపోయింది అధ్యక్ష గరీబోల్లో అయితే గుండెలు పలికిపోయింది అధ్యక్ష మరి అది ఎందుకు తెచ్చి రోజులు మమ్మల్ని నాకు అర్థం కాదు ఇప్పుడు ఒకటి అధ్యక్ష ఇప్పుడు నాయే కొన్ని ఎఫ్టీఆర్లు అనుకో ఎగ్జాంపుల్ చెప్తా సుధర్ బాబానా మన ఇంట్లో మన ఇంట్లో మన సెల్ ఫోన్లో చూస్తే మన భూమి ఫ్లో ఆగిపోతుంది అన్న మీకు దండం పెడతా మీరంతా చాలా మేధావులు మన ఇంట్లో కూర్చొని కూడా మన పొలం హైట్రాల్ ఉందా చెరువు బెఫ్టీఆల్ ఉందా బఫర్ జోన్లు ఉందా చూసుకోవచ్చు అంత టెక్నాలజీ వచ్చింది గూగుల్లో పోతే చూసుకోవచ్చు చూసి ఎవరెవరికి ఉందో ముందే నోటీసులు ఇచ్చి ఓకేతో అర్జెంట్ ఏముంది తెల్లారి శుక్రవారం పొద్దుగా పోయి శనివారం పొద్దుగా పోయి కుల కొట్టాలని ఏముంది అధ్యక్ష నిదానంగా వాళ్ళను వాళ్ళు కూడా మన తెలంగాణ ప్రజలే వాళ్ళంతా కూడా మీరు ఓటేస్తేనే మన మంత్రి కూర్చున్నాం మనం అంత ఆదర బాధ ఆధార్ ఆధార చేసేది టెన్షన్ టెన్షన్ చేసేది అవసరం మంచిగా నోటీస్ ఇచ్చి బాబు చేంజ్ చేసుకో మార్చుకో చూసుకో నీకు గిది ఇస్తాం గరిబోడి ఉంటే గీది ఇస్తాం బెడ్రూమ్లకు అని నిమ్మడంగా చేస్తే అయిపోయాయి కదా ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా మీకు ఈ ఏడాది ఫస్ట్ ఇయర్లో చేయాలనేము దాన్ని కొన్ని చేసుకుంటామండి రియల్ ఎస్టేట్ అయితే అధ్యక్ష అధ్యక్ష రియల్ ఎస్టేట్ అయితే కుప్ప కొలిపోయింది ఏదైనా పెళ్లికి అమ్ముదామన్నా కొంత ఎవరు పైసలు అట్టేసే లేదు వ్యాపారాలు లేవు బిజినెస్ లేవు ఏమి లేవు అధ్యక్ష దయచేసి మీరు అన్ని కూడా ఆలోచన చేయాలని మంత్రులు కూడా ఉన్నారు అందరు కూడా చెప్తున్నా అందరు కూడా